మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మధురముగా మార్చగలవు నీవు. అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను.
యేసయ్య సన్నిధిని మరువజాలను. జీవిత కాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జీవిత కాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జుంటె తేనె ధారల కన్నా యేసునామమే మధురం.
కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుము. మండే అగ్నల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసే పాలు నన్ను తాకుమా, జీవనదిలాగా ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం. కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుము. ఎముకల లోయలన గొప్ప సైన్యము ప్రవహించగా, నీ అధికారం దయచేయుమా. ఎగసే పాలల్లే నన్ను జీవనదిలాగా ప్రవహించు.
కంటి పాప వలె కాయను, ఎల్లవేళలా కునుకక కాపాడును. కంటి పాప వలె కాయను, ఎల్లవేళలా కునుకక కాపాడును. తల్లి మరచిన మరువని వాడు, తండ్రి విడచిన విడవని వాడు. తల్లి మరచిన మరువని వాడు, తండ్రి విడచిన విడవని వాడు. నీ త్రోవలను
అయ్యా, నీ కృప చేత మమ్మల్ని ఆదరిస్తున్నావయ్యా. అయ్యా, నీకే వందనాలు, స్తుతి, స్తోత్రములయ్యా. అయ్యా, నీకు స్తుతులు, స్తుతులు, స్తుతులయ్యా. మహోన్నతుడా, స్తుతులయ్యా, స్తుతులయ్యా, స్తుతులయ్యా. అయ్యా, గొప్ప దేవుడా, వందనాలు, స్తుతులయ్యా, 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 స్తుతులయ్యా.
దయా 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 దయా.
వాక్యాన్ని బట్టి సరి చేసుకోవడానికి, దిద్దుబాటు చేసుకోవడానికి, లోబడడానికి, అయా పశ్చాత్తాపడడానికి మాకు హృదయం అనే పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు దయచేయండి. ప్రతి అభ్యంతరముల ఆటంకములను సిలువ రక్తంలో కొట్టివేసి వాక్యం విత్తుతుండగా ప్రతి హృదయము సారవంతమైన నేల మీద అవి సులువుగా అటకపడతాయి. నిర్లక్ష్యము, సోమరితనము, బద్ధకము. కొంతమందికి బద్ధకం, ప్రార్థన చేయాలంటే చేసుకుందాంలే, దేవుడి పట్ల ఆసక్తి ఉండదు. వారికి ఇలా ఉన్న వాళ్ళ జీవితాల్లో పరుగు సర్దుకుంటాం, అన్నీ ఒక లెక్కగా పెట్టుకుంటాం, జాగ్రత్త చేసుకుంటాం, టైంకి వెళ్తాం, ముందే వెళ్తాం. దేవుడి పట్ల కూడా అదే.
రామ్ చూపించగానే కరిగిపోతాయి మమ్మీ.
అలా
ఏది ఇంకా బాటిల్స్ ఉన్నాయా?
ఎవడో ఒకడు సూసైడ్ చేసుకుంటే అయ్యారు.